ఆ బాబాయ్ వచ్చేస్తున్నా బాబాయ్.
ఒరేయ్ ఆపరా. ఇంగ్లీష్ భాషలో నాకు నచ్చిన ఒకే ఒక పదం బాబాయ్.
నచ్చలేదని చెప్పి నరికేస్తావన్నా? ఏమైందన్న అలా భయపడ్డావు?
బాబాయ్ కనిపిస్తున్నాడా నీకు?
అక్కడ ఎవరు లేరు. పార్టీ అనుకున్న మైండ్ కూడా దొబ్బినట్టుంది.
బాబాయ్ నాకు మాత్రమే కనిపిస్తున్నావా? ఎవరికి కనిపించావా?
ఎవరికీ కనిపించకుండా చేసింది నువ్వే కదరా, అందుకే నీ ఒక్కడికే కనిపిస్తాను.
ఒరే బాబాయ్ హాయ్ చెప్పురా.
హాయ్
బాబాయ్, నువ్వు కూడా హాయ్ చెప్పు.
హలో.
డాడీ ఎలా ఉన్నాడు?
నీ దగ్గర లేడు కదా, పైకొచ్చి బాగానే ఉన్నాడు. సచ్చి బతికిపోడు మహానుభావుడు.
బాబాయ్ ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తావని అనుకోలేదు.
దీంతో పోతానని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదురా.
నీ ఆత్మ ఇక్కడే ఉందా, పైకి పోలేదా?
ఇన్ని రోజులు పైనే ఉందిరా. నీ పార్టీ పడిపోయిన తర్వాత ఆత్మకు శాంతి నీ ముందుకు వచ్చాను.
వందేళ్ళు బతకాల్సినాడు పాపం.
వందేళ్ళు బతకాల్సినోడే. నీ వన్ సెవెంటీ ఫైవ్ కోసం సెవెంటీ ఫైవ్ కూడా దాటకుండా పంపించేసావు. అవి రాకపోయా ఆయన లేకపోయా.
హ్యాపీ భోగిరా. భోగి మంట ఎలా ఉంది?
ఎలా ఉందిరా?
అన్న ఇది భోగి మంటనా బర్త్డే కేక్ మీద పెట్టి క్యాండిల్ మంటనా అర్థం అవ్వట్లేదు అన్న.
ఓకే
అన్న, భోగి మంట ఎక్కువ పెట్టమంటే ఎందుకు పెడతాడు? భోగిలకు మంట పెట్టమంటే పెడతాడు.
నా లోపల ఎంత మంట మండుతుందో మీకేం తెలుసురా? మీరు ఆ భోగి మంటనే చూస్తూ ఉన్నారు.
ఆసుపత్రులకు మరియు మందులకు ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి ఈ సంక్రాంతిని ఆరోగ్యమైన సంక్రాంతిగా మారుస్తున్నారు బాబు గారు. ఈ సంక్రాంతి కానుకగా గవర్నమెంట్ కాంట్రాక్టర్లందరికీ బిల్లులు విడుదల చేసి చిన్న కాంట్రాక్టర్ల మొహంలో చిరునవ్వు తెప్పించాడు బాబు గారు. మరి మండదా అన్న?
ఆ భోగి మంటలోకి పనికిరాని ఏమన్నా ఉంటే తెలియచేయండి.
A few minutes later.
అన్న వాళ్ళు రావట్లేదు అన్న.
పనికిరాని వేయమంటే వాళ్ళు రావట్లేదంటావు, ఎవరు రావాళ్ళు?
మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు క్యాబినెట్ మినిస్టర్స్ అంతా పనికి మాలినోళ్ళే కదా, మీతో సహా.
అంతేగా అంతేగా.
వాళ్ళు లేట్ వస్తారేమో కానీ మీరు కానీ అన్న.
ఏందన్నో కాలు మీద కాలేసావు?
ఈ కాలు నాదే, ఈ కాలు నాదే. నా కాలు మీద కాలేసుకుంటే నీకేమైందిరా?
ఓహో పుష్ప ఎఫెక్టా? కానీ నీ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల పుష్పకు కూడా ఎఫెక్ట్ అయిందన్న.
అంత పెద్ద హిట్ అవ్వడానికి, ప్యాన్ ఇండియా అవ్వడానికి ప్రధాన కారణం ఏంటో చెప్పురా.
డైరెక్టర్ సాంగ్స్ బాగా పెట్టాడన్న.
కాదురా.
మన డైరెక్టరు డైలాగ్స్ బాగా పెట్టాడన్న.
కాదురా.
డైరెక్టర్ ఫైట్స్ సూపర్గా పెట్టాడన్న.
కాదురా.
మరి ఎందుకన్నా?
ఒరే సినిమాలో డైరెక్టర్ సాంగ్స్ బాగా పెడితేనో, ఫైట్స్ బాగా పెడితేనో, డైలాగ్స్ పెడితేనో కాదురా. సినిమాలో డైరెక్టరు హీరో చేతిలో గొడ్డలు పెట్టాడు.
బాబోయ్
బాబాయ్ కాదు, బాబాయ్ బాబాయ్.
రే నా ముద్దులు కొట్లే ఆగరా.
నువ్వెందుకు వచ్చావు బాబాయ్?
తలుచుకున్నావు కదరా, వచ్చా.
నేను చచ్చా.
నేను సచ్చే వచ్చా.
అదే ఒకటి చెప్తున్నా, గొడ్డలి చేతిలో ఉంటే ప్యాన్ ఇండియా కాదురా, గ్లోబలే.
మా బాలయ్య బాబు డాకు మహారాజ్.
మా అన్న బోకు మహారాజ్.
డాకు మహారాజ్లో మా బాలయ్య దొంగ పాత్ర చేస్తున్నాడు.
పాత్ర వేయటం ఏంటి, ఇక్కడ పర్సనే దొంగ
వేసేసాడు.
మా బాలయ్య తొడగొడితే దూరం ఉన్న కుర్చీ కూడా దగ్గరకు వస్తుంది.
మా అన్న ఉన్న చైన్ను దూరం చేసుకొని ఇప్పుడు తల కొట్టుకుంటున్నాడు.
మా బాలయ్య డైలాగ్ చెప్తే వన్స్ మోర్ అంటారు.
మా అన్నయ్య డైలాగ్ చెప్పినా వన్స్ మోర్ అంటారు, కాకపోతే అర్థం కాక.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
మా అన్న కంటి చూపుతో కాదు, కరప్షన్తో చంపేస్తాడు.
మా బాలయ్య నటసింహం.
మా అన్న నటన చూసి సింహమే భయపడి అడవిలోకి వెళ్ళిపోద్ది.
ఈ డాకు మహారాజులో మా బాలయ్య ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
మా అన్నకు ముగ్గురు హీరోయిన్లు.
ఎవరా వాళ్ళు?
రోజా, రజని, మధ్యలో శ్యామలు వచ్చింది.
ఆ ఊహ ఎంత బాగుందో.
మా బాలయ్య దబిడి దిబిడే.
ఇక్కడ దబిడి దిబిడే ఉండదు, డబ్బులు దబ్బుడే ఉంటది.
ఇక్కడ బాలయ్య అంటే ఒక హిస్టరీ.
అక్కడ బాలయ్య హిస్టరీ అయితే ఇక్కడ బాబాయ్ మిస్టరీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తమ్ముడు నేను ఆడతాను రా.
ఎవడో వచ్చాడంట్రా.
ఎగ్గుపప్పు గడ్రా.
బాగా తింటాడా?
బాగా తిన్నాడు కోట్లు.
బ్యాటింగ్ వచ్చా?
అంతంత మాత్రమే.
ఎంపైరింగ్ అయినా ఇద్దాం లేరా.
అరే ఎంపైరింగ్ అంటేనే న్యాయం చేయాలి, అన్నేమో అన్యాయానికి ఆధార్ కార్డులు అంటాడు.
పోన్లే, ఒక ఛాన్స్ ఇద్దాం లేరా.
అలా ఇచ్చే ఐదేళ్ళు.
సరే బౌలింగ్.
అవుట్.
క్యాచ్ పట్టక ముందు అవుట్ అంటాడేంట్రా?
మరి అవకాశం ఇస్తే అంతే, తీరిందా?
నీ-
నేను కొట్టుకున్నా పోరా.
ఏం మనిషివే నువ్వు, బుద్ధుందా నీకు? అధికారం ఇస్తే అవినీతి చేసావు, ఎంపైరింగ్ చేయమంటే అందులోనూ అన్యాయం చేస్తున్నావు.
నేను చేసిన దానికి సన్మానం చేయాల్సింది పోయి,
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
నీ బ్యాట్ కోత అంటాను బాబు.
ఏంటయ్యా పేరు పేరు అంటున్నావు? అన్నింటి పేరు వైఎస్ అనుకున్నావా? కాదు, ప్యాలెస్. అంతకన్నా గొప్ప పేరు ఎవరు తెచ్చుకుంటారయ్యా? అంతెందుకయ్యా అన్న పేరు చెప్పుకొని ఊర్లు ఊర్లో దోచుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది జైల్లో ఉన్నారు. అంతెందుకయ్యా, ఒక నిమిషం ఆగు, నువ్వెవర్రా?
అన్న ప్రభుత్వంలో కాంట్రాక్ట్ చేసి కోట్లు కమిషన్ ఇచ్చే అన్నకి.
నువ్వు?
అన్న ప్రభుత్వంలో ఇసుక మాఫీ చేసి కోట్లు సంపాదించుకున్నా. అన్నకి ఇవ్వకపోతే ఊరుకోడు కదా. అన్నకు సెవెంటీ, నాకు థర్టీ.
చూడు, నువ్వురా.
అన్న ప్రభుత్వంలో ల్యాండ్ స్కామ్ చేసి ఏడు వందల కోట్లు సంపాదించుకుంది నేనే.
Intelligent fellow.
అన్నది నేమ్ కాదు, స్కాము.
అన్న బ్రాండ్ చెప్పలేదు.
ఇటారా, అర్థమైందా?
అంటే అన్నని ప్రశ్నిస్తే చెయ్యి చీపాలు కొడతారా?
ఆ, అది
నేను పోను, నేను పోను, నేను పోను రా.
ఏ ఊకన్నా. అన్నా హాస్టల్కి వెళ్ళడానికి పిల్లోడు భయపడినట్టు అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడతావంటన్నా? అదన్నా అన్నా గడప దాటన్నా నువ్వు ముందు.
నేను రాను రా. గడప దాటితే గండంరా, నేను రాను.
అన్నా మర్యాద రామన్నలో సునీల్ లాగా గడప దాటకి భయపడతావేంటన్నా నువ్వు?
ఒరే ఆ మర్యాద రామన్న సునీలేమో కానీ అసెంబ్లీకి వెళ్తే ఇప్పుడు నాకు మర్యాద ఉండదురా.
పదన్నా స్పీకర్ మనోడే.
ఆయన స్పీకర్ కాబట్టి నా భయం రా. అక్కడికి వెళ్తే నన్ను జోకర్ని చేస్తారా బాబు.
ఊరుకన్న పదన్నా, మాదిరి కూడా వచ్చింది పద.
దువ్వాడేడి ఈ మధ్యలో గ్యాప్ తీసుకున్నాడా?
శాసన మండలికి వెళ్ళాడు కదన్నా.
ఓహో, లేకపోతే వదిలేందుకుంటాడు, మీద వదులుకుంటాడు.
నువ్వు అసెంబ్లీకి వస్తే అచ్చెన్నాయుడు గారి ఆశ కూడా తీరిపోద్దన్నా.
ఏంట్రా ఆశ?
అదే అన్నా,
ఒక్క రోజైనా నేను కోరుకున్న వ్యక్తి ఇక్కడికి రావాలి, మీరు ఆ స్థానంలో ఉండాలి, నాకు ఒక గంట సమయం ఇవ్వాలి.
వామ్మో!
నాని ఎప్పుడు చెప్తుంటాడు, అన్నా నీతో ఒక పెద్ద సమస్య, నీకు అతి మంచితనం అతి నిజాయితీ ఎక్కువ అని.
అతి మంచితనం అతి నిజాయితీ ఎక్కువ అని.
బాబాయ్ పిలవకుండా వచ్చావే.
చచ్చిపోయినోడు కూడా చిరాకు తెప్పించే మాటలు మాట్లాడుతుంటే రారా?
ఏం లేదు, గాలిలో ఆయన బాబాయ్తో మాట్లాడుతుంటే.
ఏ మాటలు? అతి మంచితనం అతి నిజాయితీ ఉండేవాడే కదా.
నీ మంచితనం మనుషులకేం తెలుసురా, గొడ్డలకు తెలుసు.
మామూలు నిజాయితీ అనేది అతి నిజాయితీ.
నిలువెత్తు మనిషినే లేకుండా చేసింది నిజాయితీ.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీరు అధికారం పోయి ఏడు పాపుకోట్ల.
ఏమనుకున్నావు బాబాయ్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఇక్కడ.
అబద్ధాన్ని అమాయకంగా చెప్పడంలో, హత్యల్ని అలవోకగా చేయడంలో నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ రా అబ్బాయి. ఒక్కసారి రిపోర్టర్ని చూడరా ఎంత కోపంగా చూస్తున్నాడు. అతి మంచితనం అన్నావు కదా, వాడు అట్టాడు. ఆ రిపోర్టర్లో మోహన్ బాబు ఉన్నట్టున్నాడు.
జై జగనన్న. ఎవర్రా వీళ్ళందరూ ఫ్యాన్సా?
అంతకంటే ఎక్కువనా?
ఎవర్రా?
ట్రోలర్స్, మేమర్స్. నీ వల్ల ఎవరికైనా రూపాయి ఉపయోగం ఉందంటే వీళ్ళకే అన్నా.
చిటికలే.
శాలువా చాలా బాగుంది, ఎక్కడ తెచ్చావు తమ్ముడు?
శవం మీద కప్పిన శాల్వానా.
నాకు చాలా ఇష్టం అది.
అన్న నీ పేరు చెప్తే కేక్ తక్కువకి ఇచ్చారన్న.
ఎంతకి ఇచ్చారా?
One seventy five.
Perfect. అరే మన బర్త్డేకి రక్తదానాలు అవి చేయట్లేదా?
మనకు ఎవరు ఇయ్యరన్న, మనమే వేసి తీసుకోవాలి. అన్న పక్కన ఉంటే మనకి ఎవెన్, అన్నకు వచ్చినాయి లెవెన్.
చిటికలే.
ఎంతమంది జీవితాలు ఆర్పేసావు అన్న? ఆర్పే, ఇవి కూడా ఆర్పే. ఎన్ని పీకలు కోసావో అన్న. కొయ్యన్న కేక్ కొయ్యి.
నా కేక్ నా కేక్ నా కేక్.
అన్నా మీరేం ఫీల్ అవ్వక, నాకు కేక్ పోయిందని మీకు ఇష్టమైన గిఫ్ట్ తీసుకొచ్చానా.
ఏంటా అది?
ఎగ్ పఫ్ అన్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంతవరకు ఏ దేశంలో లేనట్టుగా, ఏ రాష్ట్రంలో చేయనట్టుగా మన హయాంలో చేసి చూపించాం విజన్ అంటే.
ప్రభుత్వ ఆస్తులు అమ్మేసి ప్యాలెస్లు కట్టుకోవడమే కదా. ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొచ్చి పేదవాళ్ళ సొంత భూముల్ని నీ సొంతం చేసుకున్నావు, అదేగా నీ విజను. క్యాబేజీలు అమ్ముకోవడానికి కూడా పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి నీ క్యాబినెట్లో మినిస్టర్లుగా పెట్టుకున్నావు కదా, అదేగా నీ విజను. నీ ప్రభుత్వంలో నడి రోడ్డు మీద నడిచామో నరకంలో నడిచామో కూడా అర్థం కాలేదు. రోడ్డు మీద గుంతలు చూస్తే తెలుస్తుంది నీ విజన్ ఏంటో. యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా విచ్చలవిడిగా డ్రగ్స్ గంజా ఇచ్చి భలే మత్తులోకి తీసుకెళ్ళావురా. నీ విజన్ సూపర్ రా.
నీ బొందరా, నీ బొంద.
జేబులో పెట్టుకునే పెన్ను పేపర్ మీద పది గోట్లు దొబ్బేసి నీ జేబులో వేసుకున్నావు కదరా. రాసే వాటి మీద కూడా మేసావు కదరా. భలే విజన్ రా నీది.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏ నాయకుడైనా గర్వంగా తలెత్తుకుని ఏ ఇంటికైనా పోగలుగుతాడు.
అన్నేమో తలెత్తుకోమన్నాడు, వీళ్ళు మొహం మీద తలుపులేస్తున్నారేంటి? మనం ఎవరో తెలియనట్టుంది. ఏమండి మీకు అదృష్టం తలుపు తడుతుంది, వైసీపీ కార్యకర్త ఇక్కడ.
అన్న మీరు ఎందుకు ఓడిపోతున్నారు నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్న. వైసీపీ కార్యకర్త అనగానే మన గుర్తు చెప్పు అనుకుంటున్నారు, ఫ్యాన్ అని తెలియదు అనుకుంటా. నేను చెప్తా, you don't worry. ఏమండి మీరు మా గుర్తు చెప్పు అనుకుంటున్నారు, కాదు ఫ్యాను. అన్న వీళ్ళు చెప్పకనే చెప్పిస్త్రీ మరి చెప్తున్నారు అన్న. ఇంకోసారి ఫ్యాన్ అంటే చెప్పిస్తామని
వెంటనే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు.
అది చెప్పమంటావు నన్ను ఇప్పుడు? సరే, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు ఇరవై వేలు, మీకు ముప్పై వేలు.
బాధుడే బాధుడు.
ఇప్పుడు నాకు అర్థమైంది.
అన్న వీళ్ళు నిన్ను ఉంచుకొని మమ్మల్ని కొడుతున్నారన్న. బాధుడే బాధుడు.
అరే అదిగోరా ఎంత బాగా వినపడుతున్నాయి చూడు.
అవి గుళ్ళో భజన కాదన్నా, బండ బూతులు.
అరే బూతే మన గ్రోత్ రా, తెలీదా నీకు?
గాలిమంట గాలి మాటలు మాట్లాడుతున్నావు.
సూపర్ సూపర్ అమ్మా, మా పార్టీలోకి నేను ఇన్వైట్ చేస్తా. సూపర్ అమ్మా, ఎంత హార్ట్ షాప్ నీకు. నువ్వు మా కార్యకర్తవి, మా రేపటి భవిష్యత్తువి. నువ్వేం లేదు, ప్రెస్ మీట్లో కూర్చునే పెడతా. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించు, తిట్టు, మీ అన్నున్నాడు, నువ్వెళ్ళు. అమ్మా చిన్న డౌటు, నీకు ఇంత కోపం రావడానికి కారణమైన దరిద్రుడు ఎవరమ్మా?
నువ్వే. మా కూటమి ప్రభుత్వం చేసే మంచి చూసి మీకు మండిపోతుంది కదా. ఇదిగో నీ పేటిఎం బ్యాచ్ తో మురిగిస్తున్నావు కదా, అందుకే దాని తోలు తీసి ఉతికి ఆరబెడుతున్నాను. ఇదిగో నా కొడుకు ముడ్డు తోడడానికి కూడా పనిచేయదు. వెళ్ళండి.
నువ్వు మనిషివా ఎలిఫెంట్ అన్నా?
ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏంటన్నా, హెలీప్యాడ్ కోసం ఎనిమిది కోట్ల అరవై లక్షల ప్రజాధనాన్ని వృధా చేయడం ఏంటన్నా?
అంటే అప్పుడు అవకాశం ఉంది,
ఇప్పుడు అందుకే అవకాశం లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోనేమో ఇక్కడ ఉంచావు, నువ్వు మాత్రం అవినీతిలో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయావన్నా.
మరి ఏమనుకున్నావు? మన లెవెల్ అది, ఈ లెవెల్ కాదు.
అందుకే లవణ వచ్చింది. మన దానిలోనేమో సభ్యులు తగ్గిపోతున్నారు, టీడీపీలోనేమో కొత్తగా డెబ్బై మూడు లక్షల సభ్యత్వం తీసుకున్నారంటన్నా.
దాంట్లో ఏముందిరా, మన పార్టీ కండవ కప్పి సభ్యత్వం కొత్తగా ఇద్దాం.
సభ్యత్వం ఇవ్వడం అంటే కండువా ఇవ్వడం కాదన్నా, కొండంత ధైర్యం ఇవ్వడం. అయినా వాళ్ళు చూడు, వంద రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారన్నా.
ఐదు లక్షల ఐదు లక్షల ఆడబిడ్డకి ఇవ్వను, మనది only five rupees Paytm.
Paytm పిండా కూడా నీ బతుకు. ఫోన్ అన్నా ఎరా
Phone
మీ బాధ అంతా Swarnandhra Pradesh vision two thousand forty seven గురించే కదా?
Swarnandhra two zero four seven vision ని ఈరోజు ఆవిష్కరిస్తున్నాం.
చెప్తారా చేస్తారా?
చెప్పింది చేసేవాడినే చంద్రబాబు అంటారన్న.
మరి జగన్ అంటే
జనాల సొమ్మును దోచుకునేవాడినే జగన్ అంటారు అన్న. మన vision two thousand forty seven ఎలా ఉంటుంది తెలుసా? ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడంలో ఉండదు, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కోట్లు ఎలా దొబ్బేలానే ఉంటుంది
Swarna Andhra Pradesh vision two thousand forty seven అని బాబు ఎట్లా ప్లాన్ చేశాడు, మనం కూడా ఒక చిన్న మంచి క్యాప్షన్ ప్లాన్ చేయాలిరా.
అన్న.
జగన్ విజన్ ఫోర్ ట్వంటీ, సంపద, సంతోషం, సంక్షేమం, మహిళాభివృద్ధి, ఇలా పది సూత్రాలు ప్లాన్ చేశారన్న.
మనం కూడా చేసాం కదా నవరత్నాలు.
అందుకే నవరంధ్రాలు మూసుకొని ఉన్నాం. అన్న ఇప్పుడు రోజుకి ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటావు అన్న నువ్వు?
మూడు నుంచి నాలుగురా.
ఇప్పుడు పది వేసుకో అన్న.
ఎందుకురా?
అంటే పది సూత్రాలు కదా అన్న, పది మాత్రలు మింగాల్సి వస్తుంది.
దాన్ని ఎందుకు మింగుతున్నావురా?
పిల్లాన్ని చంపేస్తారా?
నా పేరు
మా అన్న ప్యాలెస్ రాజు, పెద్ద పుష్పం.
ఇది సార్ నా బ్రాండ్.
ఇది సార్ మా అన్న బ్రాండు.
నా భార్య శ్రీవల్లే.
అన్న భార్య వల్లే ఆయన ఫ్యామిలీలో లొల్లి.
మనది ఎర్రచందనం స్మగ్లింగ్.
ఓ సంతేనా? మా అన్న ఎర్రచందనంతో మొదలెడితే ఇసుక దాకా ఏది వదలడు.
మన కలెక్షన్ పదిహేను వందల కోట్లు, స్టిల్ రన్నింగ్.
మా అన్న కరప్షన్ లక్ష యాభై వేల కోట్లు, స్టిల్ గ్రోయింగ్, అన్లిమిటెడ్.
సారు నా బల్బ్ ఎంత ఉంటుందంటే సీఎంనే మార్చేసంట.
మా అన్నకు బొలుపు ఎంతో తెలుసా? ఆయన సీఎం సీట్ని ఆయనే మార్చుకునేటంత.
తగ్గదలే.
పదకొండు పెరిగేదేలే.
ఏ నేను ఫెయిల్ అయ్యాను.
అదేంట్రా ఫెయిల్ అయితే ఆడవాళ్ళు కానీ హ్యాపీగా ఉండవేంటి? నువ్వు మనిషివా జగన్మోహన్ రెడ్డివా?
తమ్ముడు ఫెయిల్ అయిపోయినా ఇంత ఆనందంగా ఇంత గర్వంగా ఎలా ఉంటున్నావురా?
నాకు పది సబ్జెక్టులు పోయాయని బాధపడ్డా, కానీ నాకంటే ఎక్కువ పదిహేను సబ్జెక్టులు పైన వాడున్నాడు. పదిహేను సబ్జెక్టు కంటే ఇరవై సబ్జెక్టులు పైన వాడున్నాడు. అలా ముప్పై నలభై, అప్పుడు నేనే బెటర్ కదా.
నాకన్నా ఇంకో తొంభై వేలతో ఓడిపోయాడు. ఇరవై ఎనిమిది వేలు వస్తే టైట్ ఫైట్ అంటారు ఏంటి అని అనుకున్న తర్వాత చూస్తే ఇది తొంభై వేలు, ఎనభై వేలు, అరవై వేలు, వాళ్ళకన్నా మనం బెటర్ లేమని.
వాడిని మినిస్టర్గా పెట్టడం కాదు, వాడి చేతిలో మైక్ పెట్టడం కూడా తప్పే.
గంట అరగంట గాడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని నిన్ను గంట గంటకి లేపి మరి కొట్టాలరా.
ఒరే ఫైవ్ రూపీస్ నాయి నాకు ఇవ్వండి.
ఏ అన్న మావన్న నువ్వు తీసుకుంటావేంటి?
మీరు
ఎస్ పేటిఎం బ్యాచ్.
అరే పేటిఎం మన బంధము చాలా గొప్పదిరా.
భగవంతునికి భక్తునికి మధ్య ఉండేది అంబికా దర్బార్బత్తి అయితే, ఈ జగనన్నకి మా పేటిఎం బ్యాచ్ మధ్యలో ఉండేది ఈ ఫైవ్ రూపీసే అన్న. అందుకే మీరంటే మాకు పంచ ప్రాణాలు అన్న.
ఒరే పేటిఎం అంత హ్యాపీనారా?
ఏం హ్యాపీ అన్న ఈ ఐదు రూపాయలతో? ఐదు రూపాయలని కాస్త ఆరు రూపాయలు చేయొచ్చు కదా.
ఒరే మీకు ఎలా చెప్పాలి, బడ్జెట్ లేదురా.
అన్న నువ్వు అంటే ఎగ్ పఫ్ల మీద కోట్లు తిన్నావు అన్న, ఈ ఐదు రూపాయలకి ఎగ్ పఫ్ కూడా రాదన్న.
నిజమే, అది ప్రభుత్వం ఉన్నప్పుడు.
చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంకా చిల్లర కోసం ఏం పని చేస్తావంటే, మేము పనిచేసేది కూడా ఒక చిల్లర గాడి దగ్గరే అని సర్ది చెప్పుకుంటున్నామన్న.
ఇదంతా కాదు కానీ ఈ గవర్నమెంట్ వీడియోల కింద సూపర్ సిక్స్ ఏవి సూపర్ సిక్స్ ఏవి అని కామెంట్ పెడుతున్నారా?
ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ కూడా కంప్లీట్ చేస్తుంది అన్న, కానీ మాకు మాత్రం సిక్స్ రూపీస్ ఇవ్వవన్న నువ్వు. మా బతికింతే అన్న, ఫైవ్ రూపీస్ బతుకు.
ఒరే
మీ పార్టీలో జాయిన్ అవుతానన్నయ్య.
నీ పార్టీలో జాయిన్ అవుతా.
మీ క్వాలిటీస్ నచ్చితే జాయిన్ చేసుకుంటా. ముందు మీరు ఎలా ఉంటారో చెప్పండి.
నేను ప్రజలకు సేవ చేస్తా.
సేవ్ చేయడం లేదు, సేవ్ చేయడం లేదు, మొత్తం ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా.
నీకోసం గొడవ పడతా.
గొడవలు గిడవలు లేవు, గొడవలతో వేసేయడమే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లోపల ఏం పెట్టుకోను, అన్నీ బయటికి చెప్పేస్తా.
లోపల ఒకలా మాట్లాడతా, బయట ఇంకోలా మాట్లాడతా.
నమ్మిన వాళ్ళకి అండగా ఉంటా.
నమ్మితే వాళ్ళకే తెలియకుండా వాళ్ళ అండర్వేర్ మాయం చేస్తా.
నేను పైసల కంటే ఫ్యామిలీకే ఎక్కువ విలువిస్తా.
పైసల విషయానికి వస్తే ఫ్యామిలీని పక్కన పెడతా, పాతి పెడతా.
పదవి ఇస్తే కమిట్మెంట్తో ఉంటా.
పదవి ఇస్తే కమిట్మెంట్ ప్రకారం కమిషన్ ఇస్తా.
చివరిగా మీరు ఏ యాప్ వాడతారో చెప్పండి.
PhonePe, Google Pay.
Only Paytm app.
నువ్వే మా పార్టీకి హోప్. వచ్చాయి. ఈ సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్లో ప్రతి వారికి ఒక బంపరాబరిస్తున్నాడు అన్న.
మీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తున్నారా
ఈ సంక్రాంతి తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరు ఊరు తిరుగుతా. అన్న వస్తున్నాడు మీ ముందుకి. బహుశా గురు శుక్రవారం.
అన్న? శుక్రవారం మీకు కుదరదన్న, కోర్టుకు వెళ్ళాలి కదా.
ఎప్పుడు వెళ్ళావురా?
ఈసారి స్ట్రిక్ట్గా ఉంటుంది అన్న, తప్పించుకోవడం కుదరదు.
ఏదేమైనప్పటికీ ఈ సింహం సంక్రాంతి తర్వాత రాష్ట్రం అంతా తిరగడం జరుగుతూ ఉంది.
మరి ఈ సింహం ఏంటి అసెంబ్లీకి వెళ్ళకుండా గ్రామ సింహంలా ఇంట్లోనే ఉంటుంది?
నేను కూడా వస్తున్నా.
నన్ను వదిలిపెట్టావా బాబాయ్?
అన్నకి మాటిచ్చాను రా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని.
బాబాయ్తో మాట్లాడుతున్నట్టున్నాడు.
వీళ్ళ కూడా క్లారిటీ వచ్చింది. రే వెంకటస్వామి
అన్నా నమస్తే.
ఒక్క చిన్న హెల్ప్ చేయరా.
ఏంటన్నా హెల్ప్? జాతకం చెప్పాలా?
అదొద్దురా, చాలు రే.
ఓహో నమో వెంకటేశాయ.
ఎప్పుడు ఎవరు విడిపోతారో చెప్తావు కదా.
చెప్పినా అన్న సమంత నాగ చైతన్య నేను చెప్పినట్టు విడిపోయారు కదా.
ఎన్నాళ్ళు చెప్పు బతుకుతావురా అది?
ఈ చంద్రబాబు Pawan Kalyan ఎప్పుడు విడిపోతారా? చచ్చిపోతున్నా వాళ్ళిద్దరు ఒకటిగా చూడలేక.
అంటే ఒక పూజ చేస్తే ఎప్పుడు విడిపోతారో చెప్పొచ్చు, విడగొట్టేచ్చు కూడా.
ఏంట్రా పూజ?
ఏం లేదన్న, ఫస్ట్ ఒక రెండు కిలోలు కోడి తీసుకోవాలి, లెగ్ పీసులు మంచిగా విడగొట్టాలి. తర్వాత ఒక మంచి మేక తీసుకొని రెండు తొంటిలు విడగొట్టాలి. అది వండి కూర వండేసి ఆ పూజ ప్లాన్ చేస్తే మనం విడగొట్టేయచ్చు.
అన్న పూజ గురించి ప్లాన్ చేయమన్నాడు రా, నువ్వు పుష్టిగా భోజనం చేయడం గురించి ప్లాన్ చేస్తున్నట్టు. నువ్వు ఎన్నాళ్ళైందిరా తిండి తినక?
ఆ టీవీ ఫైవ్ మూర్తి వల్ల కోర్టులు కేసులు తిరుగుతున్నాయి కదా, నెలైందన్న తినక.
నీకు సపోర్ట్ చేసిన ఎవడైనా కోర్టులు కేసులు చుట్టూ తిరగాల్సిందేనా?
మొన్న ఒక్కనే వెళ్తానారా? విజను రెండు వేల నలభై ఏడు అంట. ఇప్పుడైనా వయసు ఎనభై సంవత్సరాలు.
వెనకాల అంత పెద్ద చెట్టు ఉంది, ఎవరు పెట్టారా?
మా తాత ముప్పై ఏళ్ళ క్రితం విత్తనం పెట్టాడు.
మీ తాత ఉన్నాడు ఇప్పుడు?
లేడు.
మీ తాత లేకున్నా చెట్టు ఇంత పెద్దదే మనకు నీడనిస్తుందిరా. స్వార్థంతో ఆలోచించే వాళ్ళకి ఏం తెలుస్తుందిరా Swarnandhra Pradesh vision two thousand forty seven గురించి?
గవర్నమెంట్ స్కూల్ అన్నిట్లని ఇంగ్లీష్ మీడియం స్కూల్గా మార్చాం.
అదేరా, స్కూల్ బోర్డు మీద తెలుగు మీడియం స్కూల్ అని ఉంటుంది కదా, దాన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని మార్చాడు.
మన హయాంలో స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లాడికి గోరుముద్ద.
గోరుముద్దని గోరుముద్దను తినిపించి తల్లినే పట్టించుకోలేదు కానీ ఈయన గోరుముద్దల గురించి చెప్తాడు.
బాబాయ్ ఆపై
ఎనిమిదో క్లాస్కు రాగానే చేతిలో ట్యాబు.
ఇంకే చిన్నప్పుడే ఎంచక్కగా సన్నీ లేని వీడియో చూసుకుంటా ఉంటాడు.
ఆ పిల్లలు డిగ్రీ అవ్వగానే స్టాన్ఫర్డ్ నుంచి ఒక సర్టిఫికేట్, జేబిఎస్ నుంచి ఒక సర్టిఫికేట్, ఎంజీబీఎస్ నుంచి ఇంకో సర్టిఫికేట్.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఇది వింటే అరగడ్డోలు ఇస్తారు సర్టిఫికేట్ ఈయనకి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఒరే పక్షి రిపోర్టరు, ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు కనీసం ప్యాంట్ వేసుకురావచ్చు కదరా, చెడ్డీ వేసుకొచ్చావు.
అంటే మీరు ఇచ్చే శాలరీ గుర్తు చెడ్డే వస్తుంది సార్.
ఈరోజు ఇలా మొర షరపురండా.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా?
వీళ్ళ మొర షరపురండ్రా.
అన్నా మళ్ళీ మళ్ళీ మాట్లాడకన్నా.
అరే పర్ఫెక్ట్ ఇంగ్లీష్ రా, మన రైటర్ కూడా రాసిచ్చాడు.
అన్నా అది పర్ఫెక్ట్ ఇంగ్లీష్ ఏమో కానీ నువ్వు మాట్లాడుతున్న పచ్చి బూతులాగా ఉందన్నా.
బూత
అన్నా ఏంటన్నా ఎదుగుతున్నావు?
నేషనల్ మీడియా రాలేదా?
రాలేదన్నా.
లాస్ట్ టైం వచ్చింది కదరా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారన్నా ఇదే లాస్ట్ టైం మళ్ళీ రావని.
ఎందుకంటావురా?
మొన్న నేను ఇంగ్లీష్ మాట్లాడావు కన్నా క్లారిటీ వచ్చిందేమో.
వీళ్ళ మొర షరపురండా.
అన్నా
తగ్గించుకుంటే మంచిది.
నీ బొందరా, నీ బొంద.
ప్రశ్నిస్తా.
లడ్డు
లడ్డు ఛాన్స్ కొట్టేసావురా.
ఛాన్స్ కొట్టేసావురా. ఎల్రా ఎల్లు కుమ్మేయాలరే.
A few moments later.
ఏం జరిగిందిరా?
లడ్డు ఇంట్లోకి వెళ్ళి మొత్తం
లడ్డు బాగా ఎంజాయ్ చేసావా?
ఏం ఎంజాయ్ చేయలేదు బాబాయ్. నాకు పెద్ద సమస్య ఉంది.
పంపతీసి సమరం సమస్య కాదు కదా?
అది కాదు, నా సమస్య ఏంటంటే నాకు అతి మంచితనం,
అతి నిజాయితీతనం, ఈ రెండు నీతో ఉన్న సమస్యలన్నా అని చెప్పి కూడా అంటారు.
అందుకే ఏం చేయలేదు. నేను చేసిన దానికి నాకు సన్మానం చేయాల్సింది పోయి,
శాల్వా కప్పాల్సింది పోయి,
అవార్డో గివార్డో ఇవ్వాల్సింది పోయి, ఏంటిది?
అక్కడ చూడరా, నువ్వు ఎప్పుడైనా కింద కూర్చున్నావా?
మనం ఎందుకు కింద కూర్చుంటాం బాబాయ్, మన కింద ఎవరైనా కూర్చోవాలి కానీ.
ఈ బలుపుతోనే బాబాయిని దూరం చేసుకున్నావు, బంగారం లాంటి అధికారాన్ని దూరం చేసుకున్నావు.
కొంచెం గొడ్డలు దూరం పెట్టు బాబాయ్.
ఈ గొడ్డలు నేనేం చేయదులే, గొడ్డలతోనే నువ్వు అందరినీ చేస్తావు. చూడరా, లోకేష్ బాబు తండ్రి తిన్న ప్లేట్ ఎలా తీస్తున్నాడు?
దానిలో ఉంది బాబాయ్, నాన్న లేడు, నానుంటే నేను కూడా తీసేవాడిని ప్లేటు.
అబ్బో బాగా వాడుతున్నావు కదా.
తండ్రి ఉన్నప్పుడు ఇచ్చిన మాట గురించి చెల్లి అడిగితే ప్లేట్ ఫిరాయించినావు, ఇంకా తండ్రి ప్లేట్ ఏం తీస్తావులే?
బాబాయ్ నా ప్రేమ నీకు తెలియదు.
తెలుసులే, పిన తండ్రికి పిండం పెట్టినోడు కన తండ్రికి కంచం తీస్తాడా అని. తండ్రి కొడుకులు ఎంత సింపుల్గా ఉన్నారు చూడు. లోకేష్ బాబు తండ్రికి దగ్గర తనయుడు, తండ్రి పరువునే తగలబెట్టిన తనయుడు.
మరి నేను
నువ్వు చాలా కంట్రీలో ఉన్నావు బేటా.
సార్ మీరు పోలీసులు వెతుకుతుంటే ఎందుకు దొరకట్లేదు?
సీ, నేను పోలీసులు వెతికితే దొరకను, లేడీస్ వెతికితే దొరుకుతా.
ఇన్నాళ్ళు మీరు తప్పించుకొని ఎక్కడ తిరుగుతున్నారు సార్?
సీ, నేను తప్పించుకొని తిరగట్లేదు, తాగుతూ తిరుగుతున్నా. Full bottle vodka, magic moments.
పోలీసులు దొరికితే మీకు కూడా మంచి మ్యాజిక్ మూమెంట్స్ ఉంటాయి సార్ స్టేషన్లో. మీ మీద పెట్టిన కేసుల గురించి మీరేమనుకుంటున్నారు సార్?
ఎప్పుడు చేసిన కామెంట్స్ గురించి ఇప్పుడు కేసు పెట్టడం ఏంటని అర్థం కావట్లేదు.
అలా అయితే ఎప్పుడో జరిగిపోయిన లైఫ్ల గురించి మీరు సినిమాలు తీయట్లా? లక్ష్మీస్ ఎన్టీఆర్ అని, రక్త చరిత్ర అని, వ్యూహం అని, అవన్నీ ఎందుకు సార్ మీకు?
ఏం మాట్లాడతావు నువ్వు?
సి, పంచు బాగుంది.
Thank you sir.
నీ ఫేసే బాగాలేదు.
అబ్బా చంపేశారు.
ఈ మధ్య ట్వీట్లు పెట్టడం మానేసినట్టున్నారు.
వోడ్కా ఎక్కువేసి మర్చిపోతున్నా.
ట్వీట్లు పెడితే తాట తీసేస్తారని తెలిసినట్టు.
నేను ముంబైకి వెళ్ళిపోతున్నా, షూటింగ్ ఉంది.
అక్కడ కూడా వస్తారు.
నువ్వు వస్తావా?
మళ్ళీ పోలీసులు మిమ్మల్ని ఇక్కడికే తీసుకొస్తారు కదా, ఇక్కడే ఉన్నామండి.
ఆ గూగుల్ని కూడా విశాఖకు చేస్తూ ఉంది. మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నాడు లోకేష్.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏం చేస్తాం బాబోయ్. చూడు బాబాయ్, ఆ లోకేష్కి గూగుల్ తెచ్చిన పేరు వస్తుంది.
దాందే ఉందిరా, గూగుల్ తెచ్చిన పేరు లోకేష్కి వస్తే కరప్షన్ కింగ్ అని గూగుల్లో కొడితే నీ పేరు వస్తుంది. గ్రేట్ కదా.
జగనన్నకి సెల్యూట్ చేస్తున్నారు.
అన్నా జగనన్నా,
రా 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 రా.
ఒక్క నిమిషం అన్న, మా బాబాయ్కి వీడియో కాల్ చేస్తా.
మా బాబాయ్కి ఎంత ఇష్టమో మీ బాబాయ్ కూడా అంటే అంత ఇష్టమా? బాబాయ్ హాయ్.
ఎవరురా నువ్వు?
గుర్తుపట్టలేదా? గుర్తుపట్టే అంత పెద్ద పనులేం చేయలే కానీ మన మాజీ సీఎం. ఒక్క నిమిషం అన్న.
అరే మ్యూట్లో ఎందుకు పెడతావు ఏదో అంటున్నాడు కదా.
ఏమనట్లేదు అన్న, అమ్మ నా బూతులు తిడుతున్నాడు. మా స్నూపీ అన్న.
ఎవరు అమ్మాయా?
కాదన్న, కుక్క. పిచ్చి ఫ్యాన్ మీకు.
కుక్క పిచ్చి ఫ్యాన్ ఏంట్రా?
ఏమన్నా ఫ్యాన్ వేస్తే కానీ పడుకోదు, అంత పెద్ద ఫ్యాన్ మీకు. మా అమ్మ అన్న.
మీ అమ్మనా? ఎవరు అమ్మాయినా నాకు అమ్మలంటే చాలా ఇష్టం.
అమ్మలంటే ఎంత ఇష్టమో వాళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుంది.
అసలు కరెంటు బిల్లు వచ్చినప్పుడు అన్న మా ఇల్లు దద్దరిల్లిపోయేదన్నా.
ఓహో, ప్రేమకి
కాదన్నా, అమ్మ నా బూతులతో.
నువ్వు పవర్లో ఉన్నప్పుడు పవర్ మీద చేసిన స్కామ్ గురించి తెలిస్తే ఉమ్మేస్తారు.
ఇంకెవరు ఉన్నారా?
అన్న ఒక్కళ్ళు ఉన్నారన్న.
ఒక్కసారి బాబాయ్ అక్కడ పిలుస్తారు చూడు.
ఎక్కడన్నా?
ఈ సంక్రాంతి తర్వాత ఈ అన్న వస్తున్నారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను కదా, జనాలు ఏమనుకుంటున్నారు?
అన్న మన బతుకులు సంకనాకిచ్చినాడు, మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాడు అని ఫీల్ అవుతున్నాను.
బాబాయ్ సంక్రాంతి తర్వాత ఈ పందెం కోడి బయలోకి దిగబోతుంది.
పందెం కూడా నీ బొంద. ఇంట్లో పకోడీ తింటా కూర్చో. అబా బాబా పదకొండు వచ్చాయి, ఇంకా బుద్ధి రాలేదా నీకు?
పండగ తర్వాత చూసుకో బాబాయ్.
ఏముంది, పరదాల వెనకాల దాక్కుంటావు అంతే.
జనవరి తర్వాత నుంచి ఇలా అలా కాదు, ఎలా వస్తున్నా ఊహించుకోండి.
అన్న హెలికాప్టర్లో వస్తావా? ఎవడు కనిపించకుండా అటు నుంచి అటే వెళ్ళిపోతావా?
హెలికాప్టర్ మీద ఎందుకురా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నీ బాగా చేపించింది, కానీ నీ ముఖం కనిపించకుండా జాగ్రత్త పడు.
ఎంతో మంది అవ్వాతాతలు వాళ్ళ బిడ్డ ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
నిజమే అన్న, అవ్వతాతలు చేతిలో కర్రలు పట్టుకుని రెడీగా ఉన్నారన్న, నువ్వు ఎప్పుడు దొరుకుతావని. అదే నువ్వు ఎప్పుడు వస్తావని.
ప్రేమరా, అరే రెడీగా ఉండండి, ఈ సంక్రాంతి తర్వాత మనం జనాల్లోకి వెళ్తా ఉన్నాం.
అక్కడ ఒకసారి చూడన్నా, అన్నా క్యాంటీన్లో అన్నం తింటూ ఆనందంగా ఉన్న పేదవాళ్ళు ఉన్నారు.
అక్కడ చూడన్నా, బాబుగారి పాలనలో ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసేశాక సొంత భూములతో సంతోషంగా ఉన్న రైతులు ఉన్నారు.
అటు చూడన్నా, డిఎస్సి నోటిఫికేషన్తో నూతనోత్సాహంతో ఉన్న యూత్ ఉన్నారు.
పోలవరం పూర్తవుతుందని ఉప్పొంగిపోతున్న ఆంధ్ర ప్రజల్ని చూడండి.
అక్కడ
ఇక్కడ నేను ఉన్నాను కానీ అసలు నాకు ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నారా?
అందరిది ఒకటే తపనన్నా.
ఏంట్రా అది?
బాబుగారి పాలనలో బాగున్నాము, ఐదు సంవత్సరాలు మమ్మల్ని అష్టకష్టాలు పెట్టిన ఆ సైకో మళ్ళీ మా కళ్ళ ముందు కనిపించొద్దని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారన్నా.
ఇంకొంతమంది అయితే కొత్తగా వచ్చిన హెచ్ఎంపీ వైరస్ నీకు సోకాలని, అప్పుడైతే నువ్వు ప్యాలెస్ నుంచి బయటికే రావని చెప్పి మేము సంతోషంగా ఉండొచ్చని సాష్టాంగ నమస్కారాలు పెడుతున్నారన్న దేవుడికి.
అయిపోయి.